హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మగా నాలుగైదు కూరగాయలు కలిపి సాంబార్ అనేది పెట్టేసుకుందామా. ఇలా సాంబార్ చేశారంటే ఎవరైనా సరే చేతులు కూడా జుర్రుకొని తినేయాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఈ సాంబార్ సీక్రెట్ ఏంటనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో కందిపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. మనం ఎప్పుడు సాంబార్ చేసినా కందిపప్పుతో మాత్రమే చేస్తుంటాం. ఒక్కొక్కసారి కందిపప్పు పెసరపప్పుతో చేస్తారు, కానీ ఇలా ట్రై చేయండి ఈసారి. ఇప్పుడు పచ్చిశనగపప్పు అండి, కందిపప్పు పచ్చిశనగపప్పు కలిపి మీరు సాంబార్ పెట్టారంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇదే పెళ్ళిళ్ళలో పెద్ద పెద్ద ఫంక్షన్లలో స్టెప్పులు చేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు ఇలా వాటర్ పోసేసుకొని ఒక రెండు సార్లు కడిగేయండి. ఇందులో తెల్లగా ఉండే పొట్టు అనేది ఉంటుంది, ఆ పౌడర్ అనేది పోతుందన్నమాట ఇలా కడగడం వల్ల. ఇలా కడిగేసి వాటర్ పంపేసి మరలా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ పోసేసి మనకి చేతికి మధ్య గీతల వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేయండి. ఇదిగోండి ఇలాగా యాడ్ చేశారంటే మనకి పర్ఫెక్ట్గా పప్పు అనేది కుక్ అయిపోతుంది మెత్తగా. ఇంకొన్ని ఇలా కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఒక ఎనిమిది విజిల్ వచ్చే వరకు కూడా గ్యాస్ పైన పెట్టేసి కుక్ చేసేయండి. ఎనిమిది విజిల్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు చూడండి, మనం పప్పు మూత తీసి చూద్దాము. చూసారుగా వాటర్ ఉన్నాయి, అలాగే పప్పు కూడా చూడండి మెత్తని గంధంలాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుందాం. ఇలా వేసుకొని కట్ చేసుకున్న ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక నాలుగు, పోపు దినుసులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర పోపు దినుసులు లేకపోతే ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూను వేసుకొని వేయించుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా దోరగా వేయించేయండి. మనం ఎక్కువ సార్లు కూరగాయలు అనేది వాటర్లో ఉడకబెడతాం కదండి, ఇలా చాలామంది ఇలా పోపు అనేది పెట్టరు. కానీ ఈ సాంబార్కి సీక్రెట్ ఏంటంటే పెళ్ళిళ్ళు అయినా పెద్ద పెద్ద ఫంక్షన్ ఫంక్షన్స్లో అయినా సరే సాంబార్కి రుచి రావాలి అంటే ఇలా పోపు అనేది ముందే పెట్టేయండి. పెట్టేసి సన్నగా కట్ చేసుకున్న ఇలా పచ్చిమిర్చి, అలాగే ములక్కాయలు వచ్చేసి ఒక గుప్పెడు, అలాగే ఇందులోనే బెండకాయలు వచ్చేసి ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆలును కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఈ ముక్కలన్నీ కూడా మనకి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా కుక్ అయిపోయిన అవసరం లేదు. వీటన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇంకా చూడండి, మనకి దోరగా ఇలా వేగిపోతాయి. ఇలా వేయించుకొని సాంబార్ అనేది మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టరండి. ఉత్తి సాంబార్ని గ్లాసుల్లో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది.
ముందుగా ఉప్పు వాటర్లో నానబెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఈ వంకాయ ముక్కలు మొత్తం కూడా మగ్గించుకోవాలి.
చూడండి, మనకి ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత టమాటాలు వచ్చేసి ఒక నాలుగు మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి నేను. ఈ టమాటాలను కూడా ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఈ టమాటాలు మొత్తాన్ని కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాము. చూడండి, టమాటాలు కూడా మనకి ఇలా మెత్తగా మగ్గిపోయినాయి కదా. అప్పటికప్పుడు పట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మనకి సాంబార్కి చాలా రుచి అనేది వస్తుంది. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోతుంది. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి నేను, నాలుగు ముక్కల కింద. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేదా సాంబార్ ఉల్లిపాయలు అని దొరికితే అవి ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న పప్పు పులుసు ఉంది కదా, ఈ పప్పు పులుసు మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ముందుగానే చింతపండు వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు నానబెట్టి ఇలా రసం అనేది తీసుకున్నాను. ఈ రసం మొత్తాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి ఇందులో మీకు తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు సాంబార్ అనేది ఎంత చిక్కగా కావాలో చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మీకు చిక్కదనం అనేది ఎంతవరకు ఉందో చూసుకోండి. మీకు సరిపోయింది అనుకుంటే ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంత, అంటే మీకు రుచికి తగ్గట్టు గల్లులుప్పు అనేది యాడ్ చేసుకోండి. మీ దగ్గర గల్లులుప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పసుపు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని ఇది మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని కొత్తిమీర వచ్చేసి ఒక పావు కట్ట వరకు తీసుకొని సన్నగా తరుక్కోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఇందులో యాడ్ చేశారంటే మనకి సాంబార్ రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. పెద్ద పెద్ద ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో చేసే సీక్రెట్ టిప్స్తో మీకు ఈరోజు నేను సాంబార్ అనేది షేర్ చేశానండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా పోపు పెట్టుకునే పని లేదు, ముక్కలను ఉడికించే పని లేకుండా మనకి సాంబార్
అనేది రెడీ అయిపోతుంది. ముక్కలు ఉడికించడం వల్ల మనకి సాంబార్ అనేది చప్పదనం వస్తుందండి. కానీ ఇలా ఆయిల్లో వేయించి సాంబార్ చేయండి, టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మీరే అంటారు చాలా బాగుంది అక్క అని. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా కనుక సాంబార్ చేశారంటే రైస్లో ఏమో కానీ గ్లాసుల్లో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయండి, లొట్టలేసుకుంటూ తినేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.